తీర్థయాత్రలకు వెళ్లేవారు మంచి చెడు అంటే నక్షత్రాలు, మంచి రోజులు ఇలా చూసుకునే వెళ్ళాలా, లేకపోతే కనుక మామూలుగా కూడా తీర్థయాత్రలకు ఎప్పుడైనా వెళ్ళవచ్చా? అంటే తిథివార నక్షత్ర యోగకరణాలు చూసుకోవాలా? అంటే మనకి పెద్దలు చెప్పేటటువంటి మాట ఏమిటంటే, తీర్థయాత్రలకు వెళ్ళాలి అంటే ముందు భగవంతుని యొక్క అనుగ్రహం కలిగితేనే మనకి సంకల్పం అనేటటువంటిది కలుగుతుంది. అంటే వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన వస్తుంది. ఎక్కడికి తీర్థయాత్రకి వెళ్ళినా కానీ మొట్టమొదట ఉదాహరణకు గంగ తీసుకుందాం. కాశీలో గంగా స్నానంకి విశేషమైనటువంటి ఫలితం ఉంది. కావేరికి, అదేవిధంగా కృష్ణ, గోదావరి, తుంగభద్ర, మనం ఎక్కడైతే స్నానం చేస్తున్నామో పెన్నా నది కానీ ఇట్లా అనేక నదుల్లో ఆ గంగ అనేటటువంటిది ఉంటుందని చెప్పి మనము స్నానం చేస్తాం. అంటే మనకున్నటువంటి మనం రోజు స్నానం చేస్తాం. ఎందుకు చేస్తాము? పాప ప్రక్షాళన చేసుకోవటాని కోసమని. అంటే మనం శరీరంలో ఉన్నటువంటి మాలిన్యాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటినీ కూడాను పోగొట్టుకోవటాని కోసం. మరి తీర్థయాత్రలకు ఎందుకు వెళతాము అని అంటే, మనకున్నటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో, మనం చేసినటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నిటినీ కూడాను ప్రక్షాళన చేసుకునేందుకు గాను మనము ఈ విధంగా తీర్థయాత్రలు అనేటటువంటివి చేస్తూ ఉంటాము. అంటే పౌర్ణమి, అమావాస్య, సూర్యగ్రహణం, చంద్రగ్రహణం ఇటువంటి సమయాల్లో గనక మనము తీర్థయాత్రలకి వెళ్ళి అక్కడ గనక నదీ స్నానాలను చేసినట్లయితే విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. అందుకే కావచ్చు మన పెద్దవాళ్ళు ఆకామావై అనేటటువంటిది పెట్టారు. అంటే ఆషాఢ, కార్తీక, మాఘ, వైశాఖాలు అనేటటువంటివి. ఈ మాఘమాసంలో కానీ, కార్తీక మాసంలో కానీ, వైశాఖ మాసంలో కానీ ఎవరైతే గనక ఈ విధంగా పుణ్యక్షేత్రాలకు వెళ్ళి అక్కడ స్నానాలు ఆచరించి, అక్కడ దాన ధర్మాలు చేసి, అక్కడ చేయవలసినటువంటి విధి విధానాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటినీ కూడాను నిర్వర్తించి ఆ తర్వాత దైవ దర్శనాన్ని చేసుకుంటారో వారికి మనోభీష్టాలు సిద్ధిస్తాయి. వాటితో పాటుగా మనకి సంచిత ఆగామిక ప్రారబ్ధ కర్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను పోతాయి. పోతాయి అంటే తుడుచుకుపోతాయి అని కాదండి, ఎప్పుడూ కూడా మనం ప్రతి క్షణం గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది విపరీతమైన పాపాలు చేసేసేసి వెళ్ళిపోయి మునిగితే ఇదైపోతుందని కాదు, ఒక రక్షణ కవచాన్ని భగవంతుడు మనకి ఏర్పరుస్తారు. అంటే ఇంకా మించి కూడా మనం ఇటువంటి పనులు చేయకూడదు అనేటటువంటి సద్బుద్ధిని కూడా మనకి కలుగజేస్తాడు భగవంతుడు. కాబట్టి మనము చేసినటువంటి తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా నిప్పు అనేటటువంటిది ఏ విధంగా అయితే కాలుతుందో, తెలిసి చేసినా తెలియక చేసినా కూడా పాపాలు అనేటటువంటివి మనకి అంటుకుంటాయి. అందుకు గాను వాటిని అన్నిటినీ కూడాను ప్రక్షాళన చేసుకునేందుకే తీర్థయాత్రలు అనేటటువంటిది. అంటే ఆధ్యాత్మిక చింతన మనలో పెరిగేందుకు గాను మన పూర్వీకులు ఏర్పాటు చేసినటువంటిది. అంటే మనకి ఒక వయసు వచ్చేంత వరకు కూడాను ఉద్యోగం బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉంటారు. తర్వాత ఏం చేస్తారు? రిటైర్మెంట్ అనేటటువంటి తీసుకుంటారు కదా. మరి అదేవిధంగా ఇంట్లో ఉన్నటువంటి సాంసారిక బాధలు, బాధ్యతలు, బాధలు కాదండి, బాధ్యతలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటినీ కూడాను మనము ఎప్పుడైతే బయటికి రాగలుగుతామో అప్పుడు దైవం వైపు అడుగులు వేయగలుగుతాం అన్నమాట. అంటే ఆధ్యాత్మికం వైపు మనం అడుగులు వేయగలుగుతాము. కాబట్టి ఇహమునందు ఏవైతే మనము నిర్వర్తించవలసినటువంటి బాధ్యతలు, కర్తవ్యాలు ఉన్నాయో వాటినన్నిటినీ కూడా నిర్వర్తించిన తర్వాత మన పెద్దవాళ్ళు చక్కగా యాత్రలు చేసేటటువంటి వాళ్ళు. కానీ అందరికీ ఆ అవకాశం ఉంటుందా అంటే వెళ్ళేటటువంటి వాళ్ళు వెళతారు. లేని పక్షంలో మనం ఇక్కడే మన దగ్గర కనుక అవకాశం లేని పక్షంలో మనం ఉన్న చోటనే గంగను తలుచుకుంటూ స్నానం చేయటం, మనం ఉన్న చోటనే కాశీ విశ్వేశ్వరుని, విశాలాక్షిని, అన్నపూర్ణని తలుచుకోవటం, అలాగే మనం ఎక్కడైతే దర్శించుకోవాలనుకుంటున్నామో వాటిని ప్రత్యక్షంగా వెళ్ళటం, లేని పక్షంలో పరోక్షంగా ఇక్కడి నుంచే నమస్కారం చేసుకోవటం. ఇక మనం పౌర్ణమి రోజు కానీ, అమావాస్య రోజు కానీ, సూర్య చంద్ర గ్రహణాల సమయంలో కానీ, అదేవిధంగా కార్తీక మాసంలో కానీ, మాఘమాసంలో కానీ, తర్వాత వైశాఖ మాసంలో కానీ చేసినట్లయితే విశేషమైనటువంటి ఫలితం అనేటటువంటిది వస్తుంది. ఈ మధ్యన ఎక్కడో ఒక చోట నేను ఒకటి చదివానండి, వాళ్ళెవరో 60 సార్లు తిరుమల వెళ్ళారట. తిరుమల వెళ్ళి 60 ఏళ్లకి షష్ఠి పూర్తి చేస్తారు కదా, అలాగే మేము 60 ఏళ్లకి 60 సార్లు వెళ్ళొచ్చాము మేము తిరుమల, అందుకు గాను మేము వెళ్ళొచ్చిన దానికి షష్ఠి పూర్తి చేస్తున్నాము అని చెప్పి ఏదో ఈ మధ్యన ఒక ఆర్టికల్ చదివానండి. అంటే ఇప్పుడు మనం 60 సార్లు వెళితే మనకు 60 సార్లు వెళ్ళినటువంటి పుణ్యం భగవంతుడు ఇస్తాడు కరెక్టే, కానీ అవతల వాళ్ళకి ఎంత ఇబ్బంది కలిగించామో గమనిద్దాం. ఒక్కసారి మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఇంకా మనం ఏదో మనసులో ఒక కోరిక అనుకొని అమ్మాయి పెళ్ళో అబ్బాయి పెళ్ళో చదువు ఇంకా ఏదో ఒక కోరిక ఉంటుంది కదా, ఇల్లో వాకిలో ఈ విధమైనటువంటి కోరిక ఇహమునందు, ఆ కోరికలు మనసులో అనుకుని దాన్ని తీర్చేందుకు కానీ ఇంకొకసారి వెళ్ళటం సరే సరే, మహా అయితే 5 సార్లు వెళ్తారు, 6 సార్లు వెళ్తారు జీవిత పర్యంతం. 60 సార్లు వెళ్ళామంటే అందుకు కానీ ఇప్పుడు చేస్తున్నాం అంటే గొప్పలు చెప్పుకోవడం కోసమన్నా, లేకపోతే కనుక ఇది దీని అంతటికి పక్కన పెడితే నేను అనుకునేటటువంటిది 60 సార్లు వెళ్ళాము, షష్ఠి పూర్తి చేశామండి, 60 ఏళ్ళకి షష్ఠి పూర్తి ఏ విధంగా అయితే వస్తుందో అదేవిధంగా 60కి సార్లు వెళ్ళినందుకు గాను మేము ఈ విధంగా చేస్తున్నాము అని అంటున్నారు. అది అవతల వాళ్ళకి మనం ఎంత అసౌకర్యాన్ని కలిగించామనేటటువంటిది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అయితే తీర్థయాత్రలకు వెళ్ళేటప్పుడు కొన్ని జాగ్రత్తలని పాటిస్తూ ఆరోగ్య దృష్ట్యా, అదేవిధంగా మనకున్నటువంటి ఆర్థికం దృష్ట్యా కూడా దృష్టిలో పెట్టుకొని మనము తీర్థయాత్రలు అనేటటువంటిది చేయవచ్చు.